అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెన్షన్స్ పొందుతున్న వారికి సుమారు 6 లక్షల పెన్షన్లు తొలగించడం జరుగుతున్నది. ఆ 6 లక్షల పెన్షన్లు ఎవరు అంటే, ఎవరైతే గతంలో బోగస్ పెన్షన్లు, దొంగ పెన్షన్లు పొందుతున్నారో అటువంటి వారి పెన్షన్లు అన్నీ ఇప్పుడు ఒక 3 నెలల సమయం తీసుకొని ఖచ్చితంగా ఆ 6 లక్షల పెన్షన్లు అనేది రద్దు చేయడం జరుగుతుంది అని మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్నటి రోజున కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగినది. ఖచ్చితంగా మీరు ఈ 3 నెలల వ్యవధిలో ఈ బోగస్ పెన్షన్లు పొందుతున్నటువంటి 6 లక్షల మంది ఎవరైతే ఉన్నారో వారిని ఖచ్చితంగా గుర్తించి వారి యొక్క పెన్షన్ అనేది రద్దు చేయాలని కూడా మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక నిర్ణయమే తీసుకోవడం కూడా జరిగినది. ఎవరైతే ఈ బోగస్ పెన్షన్లు, దొంగ పెన్షన్లు అంటే వితంతు కాకున్నప్పటికీ వితంతు పెన్షన్ తీసుకుంటున్నట్లు, అలాగే ఒంటరి మహిళ కాకున్నప్పటికీ ఒంటరి మహిళ పెన్షన్ తీసుకుంటున్నట్టు, అలాగే వికలాంగతత్వం, ఒరిజినల్ వికలాంగతత్వం లేకుండా దొంగ సర్టిఫికేట్స్ అంటే వారికి లంచాల రూపంలో డబ్బులు ఇచ్చి వారి యొక్క డిజబుల్ సర్టిఫికేట్స్కి ఎక్కువ శాతం నమోదు చేసుకొని, పర్సంటేజ్ నమోదు చేసుకొని పెన్షన్లు పొందుతున్నారు. సుమారు అటువంటి వారు ఈ 3 కేటగిరీలకు చెందినటువంటి వారు ఎక్కువగా ఉన్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం దగ్గర ఒక రిపోర్ట్ అనేది ఉండడం కూడా జరిగినది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ఈ 6 లక్షల మంది ఉన్నారో ఈ బోగస్ పెన్షన్ పొందుతున్న వారు ఖచ్చితంగా ఒక 3 నెలలలో వీరికి ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ పెన్షన్ పంపిణీ అనేది రద్దు చేయడం కూడా జరుగుతుంది. ఇప్పటికే అటువంటి వారిని గుర్తించి అందులో కొందరికి ఒక 2 లక్షల మందికి నోటీసులు కూడా జారీ చేయడం జరిగినది ఏపీ ప్రభుత్వం. అలాగే మొన్నటి రోజు నుంచి ప్రత్యేక బృందంతో ఈ ఎంక్వైరీ కూడా చేయడం జరుగుతుంది. మండల స్థాయిల్లో, సచివాలయ స్థాయిలలో అధికారులను నేను ఏర్పాటు చేసి ఎవరైతే ఈ బోగస్ పెన్షన్లు పొందుతున్నారో అటువంటి వాళ్ళని గుర్తించాలని ఒక బృందం కూడా ఏర్పాటు అవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటికే ఎంక్వైరీలో కూడా ఉన్నారు అధికారులు. అటువంటి వారిని గుర్తించి వారి దగ్గర ఈ బోగస్ పెన్షన్ అని రిపోర్టు తేలితే కానీ తేలిందనుకో ఖచ్చితంగా అటువంటి వారు అందరికీ ఈ పెన్షన్లు అనేది రద్దు చేయడం జరుగుతుంది. సుమారు 6 లక్షల మంది ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం దగ్గర ఒక రిపోర్ట్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ 3 నెలల్లో వారందరినీ గుర్తించి వారి పెన్షన్ని రద్దు చేపించి, అలాగే ఈ పెన్షన్ బోగస్గా పొందుతున్నారు కాబట్టి ఇప్పటి వరకు పొందినటువంటి డబ్బులు కూడా ఏపీ ప్రభుత్వం రిటర్న్ తీసుకోవాలని కూడా ఒక ముఖ్య ఆలోచన చేయడం జరిగినది. ఒక మంచి శుభవార్త అని చెప్పాలి. ఎందుకంటే దొంగ పెన్షన్లు పొందుతున్న వారు ఇప్పుడు వికలాంగులు, ఒరిజినల్ వికలాంగులు ఉండి వికలాంగుల తత్వం పెన్షన్ తీసుకుంటున్నట్లయితే అది కరెక్ట్ విషయమే. కానీ దొంగగా తీసుకుంటున్నారు కాబట్టి ఈ ఇప్పటి వరకు తీసుకున్నటువంటి పెన్షన్ డబ్బు కూడా వెనక్కి రాబట్టడం అదేం తప్పేం కాదు. ఖచ్చితంగా ఏపీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయమే తీసుకుంది. ఎవరైతే ఆ 6 లక్షల మంది ఉన్నారో అటువంటి వారికి మాత్రమే. ఇంకా మిగతా ఉన్నటువంటి సుమారు 59 లక్షల మంది పెన్షన్ల దారులు అనేది వారు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కేవలం 6 లక్షల మందిని మాత్రమే గుర్తించడం జరిగినది కాబట్టి ఆ 6 లక్షల మంది పెన్షన్ని ఈ 3 నెలల వ్యవధిలో గుర్తించి వారికి పూర్తిగా రద్దు చేయడం కూడా జరుగుతుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కటి మరవకండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Okay, thank you.